మనం ఆర్టీఓ గారి దగ్గరికి పోవచ్చు, ఆర్టీఓ గారికి నా కలెక్టర్ గారి కాడికి పోవచ్చు. అందువల్ల ప్రజలకు దగ్గరయ్యే విధంగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ చట్టాన్ని స్వాగతిస్తూ మరి రైతులకు ఇబ్బంది కలగకుండా జరగాలి. అందువల్ల సోదరులారా, ఇవాళ ఈ భూభారతి చట్టం మీదనే మరి జిల్లా కలెక్టర్ గారు కూడా మరి వారు ఒక ప్రత్యేక శ్రద్ధతోని, ముఖ్యంగా ప్రజా ప్రతినిధుల కంటే కూడా ముందు కూడా నేను మన చందంపేట పోయాను. చందంపేట మేము మంత్రులు, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు పోయే వరకే జిల్లా కలెక్టర్ గారు 9 గంటలకి అక్కడ ఉన్నారంటే మనం అర్థం చేసుకోవాలి. చందంపేట 100 కిలోమీటర్లు ఉంటుంది, అంటే వారు అప్పటికే వెళ్ళిపోయారు. అంటే ఒక ప్రభుత్వం ఒక ప్రజలకు ఎంత మనం ఉన్నటువంటి దాన్ని బాధ్యతగా పనిచేయాలనేటువంటి తపన ఉన్నటువంటి మన అధికారి గారు. అందువల్ల దీన్ని మనకు మన జిల్లాకు చాలా ఉపయోగకరం. అందువల్ల ఈ భూభారతి చట్టంలో రైతులకు మరి ఉపయోగపడే విధంగా ఉపయోగించుకొని దీన్ని మనం రైతులకు ఉపయోగపడే విధంగా చేద్దాం. సరే, దాంతోపాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం మనం మరి ముఖ్యంగా ఈ మునుగోడు నియోజకవర్గం ఫ్లోరైడ్ పీడిత ప్రాంతం, సాగునీరు లేనటువంటి నియోజకవర్గం. నాకు తెలిసి ఒక ఎకరం కూడా మనకు సాగునీరు వచ్చే ప్రాంతం లేదు. 500 700 అడుగులు వేస్తే తప్ప మనకు నీళ్లు రావు. ఫ్లోరైడ్ నీళ్లతోనే సగం విషం నీళ్ళు తాగుతూ బతుకుతున్నటువంటి ప్రాంతం ఇది. అందువల్ల అనేక సంవత్సరాలుగా ఈ మునుగోడు నియోజకవర్గానికి కృష్ణా జలాలు కావాలని డిండి ఎత్తిపోతల పథకం, శివన్నగూడెం ప్రాజెక్టు కోసం అనేక రకాలుగా మనం ప్రయత్నం చేశాం. ప్రజా ఉద్యమాలు జరిగాయి. ఆనాడు ఉన్నటువంటి మరి గతంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ శాసనసభ్యులు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మరి అదేవిధంగా అనేక మంది మరి మనం ప్రయత్నం చేసి ఎస్ఎల్బిసి టన్నలు, అటు బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు, డిండి ఎత్తిపోతల పథకం కోసం ప్రయత్నం చేశాం. కానీ దురదృష్టం ఏంటంటే 10 సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉండి కనీసం ప్రాజెక్టు మనం అనుకున్నాం శివన్నగూడెం ప్రాజెక్టు పనులు అవుతున్నాయి అనుకున్నాం, కానీ ఎక్కడికి వెళ్ళి నీళ్ళు తీసుకురావాలో కూడా ఆ ప్రభుత్వంలో స్పష్టత లేదు. కనీసం డిపిఆర్ లేదు, ఎక్కడికి వెళ్ళి నీళ్ళు తీసుకొస్తాం లేదు. అందువల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇలా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం డిపిఆర్ను ఆమోదించి 1800 కోట్లతోనే ఏదుల నుండి నీళ్ళు తీసుకురావడానికి ఒక ప్రయత్నం డిపిఆర్ ఆమోదించడం జరిగింది. అదేవిధంగా మళ్ళా మరుగున పడ్డటువంటి ఎస్ఎల్బిసి టన్నెల్ కూడా మరి కొన్ని పనులు ప్రారంభమైనాయి. కానీ దురదృష్టం ఏంటంటే అక్కడ చనిపోవడం మూలంగా మళ్ళీ మనకందరికీ కూడా బాధాకర సంఘటన జరుగుతూ ఉంది. అందువల్ల మన ప్రాంతానికి సాగునీరు వస్తే శాశ్వత పరిష్కారం జరుగుతుంది. ఈ ప్రాంతం అంతా బంగారం లాంటి భూములున్నా కూడా ఈ ప్రాంతం ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా చాలా మంది పిల్లలు పాప హైదరాబాద్ వలసలు పోయి మనం అనేక రకాలుగా పక్కకు పోతా ఉన్నాం. అందువల్ల మనకు సాగునీరు వస్తే పూర్తిగా పరిష్కారం అయింది. దీనికోసమే ఇలా ఉన్నటువంటి మరి నూతనంగా ఈ శాసనసభ్యులుగా ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు మరి రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఒక ప్రత్యేకమైన శ్రద్ధతోని ఈ నియోజకవర్గానికి సాగునీరు తీసుకురావాలి అన్నటువంటి పట్టుదలతోనే మరి పనిచేస్తా ఉన్నారు. అందువల్ల రాబోయే కాలంలో సరే మొన్ననే మేము ఒక 7వ తేదీ నాడే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల కోట నుండి నేను శాసన మండలి సభ్యునిగా ఎన్నిక కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎన్నికలు వచ్చినటువంటి హామీ మేరకు మరి నాకు శాసన మండలికి అవకాశం రావడం జరిగింది. అందువల్ల మేము ఇద్దరం కూడా ఈ నియోజకవర్గానికి సాగునీరు కోసం, ప్రాజెక్టుల కోసం మరి పెద్ద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ముఖ్యంగా మంత్రుల సహకారంతో మనం ప్రాజెక్టులు సాధించాలి. భవిష్యత్తులో ఏమాత్రం ఆలస్యం అయితే బంగారం లాంటి భూములు మనకు మరి ఒట్టిగా అయిపోయేటువంటి అవకాశం ఉంది, సాగు అవకాశం లేనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందువల్ల ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని ఈ సాగునీరు కోసం చేయాలి. అదేవిధంగా ఈ చండూరు మండలానికి సోదరుడు మన శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు మరి వెల్మకన్య ఫీడర్ ఛానల్ ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం టెండర్ పిలిచిర్రు, కానీ పనులు జరగలేదు. అదేవిధంగా బెండలమ్మ చెరువు, శేషరెడ్డి వాగు, చిన్న చిన్న నీటి వనరులు ఉన్నటువంటి ఇవి మన ప్రాంతానికి సాగునీరు అయ్యేటువంటి మరి వాగులు ఉన్నాయి. వీటన్నిటి కూడా మరి చాలా వరకు నిధులు కేటాయిస్తే కొద్దిగా వందల ఎకరాల భూములు సాగయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఇవన్నీ ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం మరి అదేవిధంగా మంత్రుల సహకారంతో సాధిద్దాం. అందువల్ల దీన్ని రాబోయే రోజుల్లో మరి మన మునుగోడు నియోజకవర్గంలో సాగునీరు కోసం పెద్ద ఎత్తున మనం ఆలోచన చేద్దాం. అదేవిధంగా మన ప్రాంతానికి మరి మన జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. సరే, ముఖ్యంగా మనకు సాగునీరు కోసం మన వైపు కొట్లాడుతూ ఉంటే మా ప్రాంతానికి మేము ఎవరం కోరకుండే కొంత అవుటుప ఇప్పటికే అక్కడ మనుషులు ఉండే పరిస్థితి లేదు. ఇలా మొత్తం కూడా కాలుష్యం అయిపోయింది. కాబట్టి బంగారం లాంటి భూములుండి వేల కోట్ల రూపాయలు పెడుతున్నటువంటి డిండి ఎత్తిపోతల పథకం శివ.